మూడవసారి భారీ మెజారిటీతో దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడడం పక్కా అని ధీమా వ్యక్తం చేశారు మేడ్చల్ మండలంలోని గుండ్లపోచంపల్లి మున్సిపల్ 9వ వార్డు కౌన్సిలర్ సముద్రాల హంసారాణి కృష్ణగౌడ్. బుధవారం కౌన్సిలర్ హంసారాణి 9వ వార్డులో మహిళలతో కలిసి ప్రధాని మోదీ క్యాలెండర్ను ఇంటింటికి పంచుతూ మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ భారతదేశం ఇంకా మునుముందు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే మోడీ ఒక్కరితోనే సాధ్యమని తెలిపారు. అందుకే మూడవసారి దేశ ప్రజలు మోదీ నాయకత్వాన్ని మరింత బలపరిచే విధంగా పార్లమెంట్ ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీ ఇవ్వాలని కోరారు. మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశం అభివృద్ధిలో ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని కొనియాడారు.
భారత్ మాతాకి జై. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు కండ్లకోయలో మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారు చేస్తున్నటువంటి విలువైన కార్యక్రమాలు 10 ఏళ్ల తన కాలంలో, పరిపాలనా కాలంలో ఒక్క అవినీతి లేకుండా ప్రధానమంత్రి 10 సంవత్సరాలు ముగిసిపోయిన తర్వాత మళ్ళీ ఎన్నికలోకి వస్తున్నాడు. కాబట్టి అవినీతి లేనటువంటి ఒక నాయకుడు మన భారతదేశానికి దొరకడము చాలా అరుదైన విషయము. ఆ విషయంలో నేను గర్వపడుతూ అతని టైంలో నేను కూడా భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నందుకు నా జీవితం ధన్యమైంది అనుకుంటున్నాను. ప్రధానమంత్రి మన పూర్వీకులైనటువంటి వారు సబ్కా సాత్ సబ్కా సాత్ అంత్యోదయ అనే మౌలిక వసతులు అందరికీ అందాలనే విషయం మీద ముందుకెళ్తున్నారు. అదే విషయాన్ని కింది స్థాయి వరకు తీసుకెళ్లాలని చూస్తున్నారు. సబ్కా సాత్ అంటే ఈరోజు ప్రజలను కాపాడే విషయంలో కరోనా టైములో ప్రపంచంలోనే ఏ నాయకుడు ముందుకు రాని టైంలో మోదీ గారు మనకు కరోనా ఇచ్చి రక్షించాడు. ఈరోజు ప్రతిపక్షాలు ఇటున్న బీఆర్ఎస్ కానీ ఇటున్న కాంగ్రెస్ వాళ్ళు కూడా ఈరోజు మనము ప్రశాంతంగా మళ్ళా ఎన్నికలోకి వెళ్ళిపోతున్నాము. ఎలాంటి ప్రత్యామ్నాయ పరిస్థితుల్లో కూడా మన భారతదేశం మునిగిపోకుండా వెళ్ళిపోతున్నామంటే ఒక్క కరోనా టీకా త్వరితగతిన ఒక్క సంవత్సరం 2 సంవత్సరాల కాలంలో మనకు వ్యాక్సిన్ తయారు చేసి ఇవ్వడం వల్లనే ప్రతి ఒక్కరికి వ్యాక్సిన్ ఇచ్చి ఈరోజు మనం బ్రతకగలిగాము. ఈ విషయంలో మాత్రం ఎలాంటి పార్టీలు కానీ ఎలాంటి ఏది లేకుండా ఆ విషయంలో ప్రధానమంత్రికి అందరు చేకొట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకొక విషయము, అంత్యోదయ అంటే ఈరోజు గ్రామదేవతలైన ఒక ఊరికి గ్రామదేవతలు అని చెప్పుకుంటాము. మనకి రక్షగా మన సెంటిమెంట్కి ఏదైనా ఆపద వస్తే మొక్కుకుంటూ వెళ్తున్నాం. మరి అదేవిధంగా దేశానికి కూడా ఒక దేవస్థానం అనేది ఉండాలి. దేశానికి ఒక దేవస్థానం అంటే రాముడిది 500 సంవత్సరాల రాముడిని మళ్ళీ ప్రతిష్ట చేసి మనకు అందించిండు అంటే అంత విలువైన కార్యక్రమాన్ని ప్రధాని మోదీ గారు అందించిందంటే అది ప్రతి ఒక్కరికి. మళ్ళీ ఒకడే నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, విశ్వ హిందూ పరిషత్ ఉంది కదా అని గొప్పలు చెప్పుకొని కట్టలేవు. మా ఊరి వరకు ఇక్కడ చిట్ట చివరి వరకు 10 రూపాయలు ఉంటే 10 రూపాయలు, 5 రూపాయలు ఉంటే 5 రూపాయలు వసూలు చేసి మన గుడి నిర్మాణానికి ఇయ్యమని చెప్పాడు. ఇచ్చిన తర్వాత మా ఊరుకోలేదు, మళ్ళీ అదే అక్షంతల రూపంలో మన ఇంటికి అక్షంతలు పంపించాడు. ఈరోజు కూడా ట్రైన్లను పెట్టి మళ్ళీ దర్శనానికి రండి. ప్రతి ఒక్క విషయం, అది సెంటిమెంట్ విషయం కానీ, తినే విషయం కానీ, ఇంకా ఏదైనా కానీ, మనకున్నటువంటి భౌతిక వసతులు కానీ, భౌగోళిక విషయాల విషయంలో కానీ ప్రతి ఒక్కడు భారతీయుడైన వాడు అనుభవించాలి అని చాటి చెప్తున్న మనిషి ప్రధానమంత్రి మోదీ గారు. ఈ విషయాలను ఇన్స్పిరేషన్గా తీసుకున్న మనిషి మన ఈటల రాజేందర్ గారు. కరోనా టైంలో ఆక్సిజన్ అందక ఒకరొకరము ఆక్సిజన్ అందుతలేదు అని వీడియోలు చూసుకుంటా ఇళ్ళల్లో ఉండి ఎంతో బాధపడ్డ టైంలో ఒక్క కేసీఆర్ కానీ ఇతర ఏ నాయకులు కనీసం ప్రెస్ మీట్ పెట్టి మన ప్రజలకు ఏ మాత్రం కూడా మనకు ధైర్యం చెప్పిన నాయకుడు లేడు. కానీ అదే ఈటల రాజేందర్ గారు బయటకు వచ్చి తను ఇంటింటికి రాకపోయినా ఒక ఆరోగ్య శాఖ మంత్రిగా మనకు సేవలు అందించాడు. ఇలా జరుగుతుంది అని చెప్పిన తరుణంలో ప్రధాన మంత్రి ఒక ఫ్లైట్లను ఉపయోగించి, యుద్ధ ఫ్లైట్లను ఉపయోగించి మనకు ఆక్సిజన్ సిలిండర్లను పంపించి తన సొంత బిడ్డలా కాపాడుకున్నటువంటి వ్యక్తి ప్రధానమంత్రి మోడీ గారు. ఈరోజు పార్టీలకు అతీతంగా మనము బీజేపీ పార్టీని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను ఈ మున్సిపాలిటీ నుండి ఇక్కడ ఈ వేదిక నుండి చెప్తున్నాను, మహిళలారా, నేను ఒక మహిళను కాబట్టి రేపు మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఈ మున్సిపాలిటీ ప్రజలకు కానీ, జిల్లా ప్రజలకు కానీ, ఇతర రాష్ట్రంలోని మహిళలకు కానీ చెప్తున్న విషయం ఏంటంటే, ప్రధానమంత్రిని మనము గెలిపించుకోవాల్సినది బాధ్యత, మన ధర్మము, మన రుణము. మనం రుణం ఆయనకు చెల్లించుకోవాలి. కరోనా టీకా ప్రతి ఒక్కరం తీసుకున్నాం కాబట్టి మనం ఆయనకు రుణం చెల్లించుకోవాల్సిన అవసరము ఇప్పుడు ఎన్నికల రూపంలో ఏర్పడింది. జై హింద్, భారత్ మాతాకి జై.
గ్రూప్లల్లా లోను వస్తుంది. అది ఎక్కడి నుండి వస్తుందంటే ప్రధాని మోడీ ఇస్తున్నాడు అక్కడ నుంచి. ఇక్కడ అందరూ నేను ఇస్తున్నా నేను ఇస్తున్నా అని అబద్ధాలు చెప్పుతురు. అవి నమ్మకండి. మనము ఈటల రాజేందర్ అన్నకి ఓటేసి గెలిపించుకోవాలి. ప్రధాని మోడీకి ఓటు వేయాలి. అందరము మనము లేడీసు అందరము ఒకటయ్యి మనము గెలిపించుకోవాలి. మరి లోకమంతా దేశమంతా ఓట్లు వేయాలి. ఈటల రాజేందర్ అన్నకి ఓటు వేసి గెలిపించుకోవాలి. మళ్ళా ప్రధానమంత్రికి ఓటు వేయాలి. మనం నరేంద్ర మోడీకి ఓటు వేయాలి. మనకు గ్రూపులల్లో పైసలు ఇస్తుర్రు అంటే మనకు ప్రధాని మోడీ పంపిస్తుండు, ఈయననే పంపిస్తుండు. అందరూ ఆలోచించి గట్టిగా మాట్లాడుకొని ఓటేయండి, గెలిపియండి.
నా పేరు రామసీత. మరి ముద్రా లోన్లు స్టార్టింగ్ 2020లో 10,000 ఇచ్చారు. ఆ కరోనా కాలంలో 10,000 తీసుకుని రోడ్డు మీద 4 చక్రాల బండి మీద టిఫిన్లు పెట్టుకుని నడిపించుకుంటా, తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ 20,000 ఇచ్చారు. తర్వాత ఇప్పుడు 50,000 ఇచ్చారు. నేను టిఫిన్ సెంటర్, మొబైల్ రైస్ నడిపించుకుంటూ వాళ్ళు ఇచ్చిన లోన్ల వల్ల మేము ముందుకు సాగుతూ కొద్ది కొద్దిగా కట్టుకుంటూ మేము బ్రతుకుతున్నాం. ఆయన చేసిన మేలులు బట్టి ఎంతోమంది అభివృద్ధి పొందగలుగుతున్నారు. ఆయన ఎన్నో మేలు సహాయాలు చేసి ఉన్నాడు. అందరూ దయచేసి ఓటేసి గెలిపించమని అడుగుతున్నాను.